సో గండికాడికి వచ్చాము చూడండి, ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చున్నాము. కొండ చూడండి ఎంత అందంగా ఉందో. ఇది కొత్త ఆర్చ్ కట్టారు. ఇంకా అక్కడ గుడి కూడా కొత్తగా కడుతున్నారు, చూపిస్తా ఉన్నాండి. కాళ్ళు చూడండి కాలిపోతున్నాయి సిమెంట్ రోడ్డు మీద. హోటల్స్ ఇవన్నీ. వస్తానే ఇక్కడ కాళ్ళు కడుక్కునేదానికి పెట్టారు. సో కాళ్ళు కాలుతున్నాయని చెప్పి నీళ్ళు కూడా పడుతున్నారు బండ్ల మీద. చుట్టూ ఆంజనేయ స్వామి దగ్గర చిన్న విగ్రహాలు పెట్టారు ఇక్కడ. మంచిది. చూశారు కదా కళ్యాణ కట్ట. మనం చూసి ఎంత నా చెట్టు? 50. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కొండ. అబ్బా కాళ్ళు కాళ్ళు ఈ నీళ్లు పట్టారు. నీళ్లు పట్టిన సార్ ఇంకా ఎక్కువ కాలుతుంది. బండ్లకు పూజ చేస్తున్నారు చూడండి. ఏం అర్థం కాల. గరుడ వాహనంలో నరసింహస్వామి, ఆంజనేయ స్వామి విగ్రహాలు. ఇది కూడా ఆంజనేయ స్వామి టెంపుల్. మధ్యలో పెద్ద విగ్రహం పెట్టి చుట్టూ 4 విగ్రహాలు చిన్నవి పెట్టారు. ఇక్కడ చూడండి క్యూ ఎంత పెట్టారో, కానీ జనాలు అయితే ఎక్కువ లేరు. ఆదివారం అయితే ఎక్కువ ఉండొచ్చు. పక్కనే గోశాల. సో నిత్యాన్నదానం కౌంటర్ అండి. ఇక్కడ ఎవరైనా అన్నదానానికి ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఇవ్వచ్చు. ఇక్కడ స్వామివారు ఉంది. రోజు ఆదివారం కాదు కదా, మంగళవారం, అందుకే చాలా తక్కువ ఉన్నారు. వంకాయ కొట్టు పెట్టాను. ఇది లడ్డు కౌంటర్ ఇది. సో భక్తులు కూర్చునే దానికైతే చూశారు కదా, అంతా ఓపెన్ ప్లేస్. ఇక్కడ చూశారు కదండి పాత దేవాలయం. అప్పుడు ఎల్లవచ్చాము పడిపోయింది అన్నారు, ఇప్పుడు కొత్తది కడుతున్నారు.
కొత్తది బాగా చాలా పెద్దది కడుతున్నారు. చుట్టూ రోడ్డు అమ్మితే కూడా చాలా వర్క్ చేస్తున్నారు చూడండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది మొత్తం. అక్కడ చూసారా కొండ మీద అన్ని ఆంజనేయ స్వామి నామాలు. ఇదంతా దేవాలయం కూడా పురాతన మోడలే కడుతున్నారు. చూడండి, ఎక్కడ చూసినా కొండ మీద అయితే అన్ని ఆంజనేయ స్వామి నామాలే ఉన్నాయి ప్రతిసారి. కొండలు చూడండి, ఇది మిషన్లతో కోసారా లేదా చెక్కారా తెలియదు కానీ. హాయ్ నమస్తే. చూడండి, కొత్త ఆంజనేయ స్వామి గుడి, గండి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం. కొత్త మనం స్వామివారిని తీయకూడదు, లోగానే ఉంది కానీ మనం తీయకూడదు, ఎందుకంటే వాళ్ళు చెప్పారు కాబట్టి. సో గండి అనే క్షేత్రము పుణ్యక్షేత్రము, ప్రతి ఒక్కరు రండి, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. ఇప్పటికైతే ఈ గుడి అయిపోయినంత వరకు అసలు విగ్రహాన్ని చూసేదానికి లేదు, టెంపరీగా పెట్టారు కాబట్టి అక్కడే దర్శనం చేసుకునేది ఉంటుంది. చూసారా ఎంత సూపర్ సూపర్గా చెక్కారు, ఎంత బాగా ఎంత అందంగా చెక్కారు చూడండి అసలు. చిల్లర లేకపోతే అడి వాళ్ళు ఇచ్చారు. చిల్లర చిల్లర 50కి చిల్లర పెద్దయినా ఇస్తారు చూడు. ఏరా మళ్ళా టెంకాయ కొట్టేసినారా స్వరూపా? ఇచ్చారు చూడు, ఇచ్చారు చూడండి. చూడండి ఇలాగ ఏం కుళ్ళుకుద్దో. సో ఇప్పుడు భోజనాలకు వెళ్తున్నాము. టోకన్లు ఇచ్చారు ఆడ, ఫ్రీ టోకన్లు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మధ్యాహ్నం పూట ఉచిత భోజనం ఉంటుంది, ఇక్కడికి రాండి. ఇదే అండి ఉచిత అన్నదానం.
సార్ అడిగి టోకెన్ తెచ్చుకోండి సార్.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా? అటు రండి సార్, ఆ పక్క లైన్లో రండి.
చూసారు కదా టోకన్.
వచ్చి ఇక్కడ ఇచ్చి సందులో పేర్లు రాసి వెళ్ళాలి.
అన్నదానం జరుపుతున్నారు. ఏమన్నా రాయండి సార్ అన్నదానానికి. మా ప్లేట్ తీసి కడగద్దమ్మా, చేతులు కడగద్దమ్మా, ప్లేట్లలో చేతులు కడగద్దు. బాబు కూర్చోనైనా, ఏంటైనా కూర్చో. మా క్యూలో రావాలమ్మా. ఓపికగా ఉండాలి భక్తులు, నిదానంగా ఓపిక ఉండాలి. అందరికీ భోజనం ఉంది, ప్రతి ఒక్కరికి కూడా భోజనం ఉంది. ఓపిక నిదానంగా తృప్తిగా భోజనం చేసి వెళ్ళండి. ఇరుక్కొని ఇరుక్కొని తినద్దండి దయవుంచి. నిదానంగా తృప్తిగా భోజనం చేసి వెళ్ళాలి ప్రతి ఒక్కరు కూడా. భక్తులు ప్రతి ఒక్కరు కూడా నిదానంగా భోంచేయండి, తృప్తిగా భోంచేయండి. మీకు కావాల్సింది అడగండి సార్, వడ్డిస్తారు మా వాళ్ళు. అన్నము కూరలు ఎక్కువ వడ్డించుకొని దుబారాగా బయట పారేయద్దండి దయవుంచి. మీరు తినే కాడికే వడ్డించుకోండి. భక్తులు నిదానంగా తృప్తిగా భోంచేసి వెళ్ళవలసిందిగా భక్తులకు విజ్ఞప్తి.
దర్శనం చేసుకున్నామండి, అయిపోయింది. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరి ఎక్కడికి వెళ్దాం నెక్స్ట్?
Zoo park.
ఎక్కడ ఇచ్చితే నెక్స్ట్?
తెలియదు.
Zoo park. ఈ పక్క శివాలయం ఉందండి.
సో ఇక్కడ దర్శనం అంతా అయిపోయిందండి గండిలో.
శివాలయం.
నెక్స్ట్ ఇడుపులపాయ పోదాం అనుకున్నాము.
ఆడ పోవాలి.
చూద్దాం, ఇడుపులపాయ కానీ మధ్యలో ఏమైనా ఒకటి ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి తర్వాత ఇడుపులపాయ కానీ
అవునా? కారు పోదు.
తీసుకోవాలా అని చెప్పించాలంటే ఆయన ఆంజనేయ స్వామి ఒక గృహ ఉంది ఒకటి.
వెళ్తాము. భోజనాలు అయితే సూపర్గా ఉన్నాయి గండిలో.
ఆ గృహ పెద్దదే.
అన్నదానం చేయాలా అనుకున్న వాళ్ళు చేయొచ్చు.
ఇప్పుడు కూడా ఓంకారం డిస్ట్రిబ్యూట్ ఇంటికైనా ఓంకారం శబ్దం.
ఏమైనా దాతలు ఉంటే డబ్బులు ఇచ్చి.